హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మా బెండకాయ గార్డెన్ అయితే చూపిస్తాను. ఇది ఈ స్థలం వచ్చేసి ఇంటి ముందు కొంచెం ఖాళీ ప్లేస్లో అయితే నేను బెండకాయలు అయితే వేసానండి. చూడండి, ఫస్టే ఇందులో బెండకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసేసాను. తర్వాత వీడియో అయితే చేస్తున్నాను. మొన్న పిల్లలు వచ్చినప్పుడు కొన్ని బెండకాయలు ఫ్రై పచ్చడి చేసి అయితే పంపించానండి పిల్లలకి, చాలా బాగుందంట. ఇది వచ్చేసి మనకు లోపల సైడ్ అండి. చూడండి ఎట్లుందో అసలు, వెళ్ళాలంటేనే చాలా భయమేస్తుంది, అలా ఉంది, ఏమైనా పాములు ఉంటాయేమో అనేసి. చూడండి, ఇక్కడ నేను బెండకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. కింద చీమలు అయితే చాలా ఉన్నాయండి, కాళ్ళకైతే చీమలు అయితే బాగా కుడుతున్నాయి. అలాగే బెండకాయలు కోసేటప్పుడు చేతులకి ఆ ఆకులు అంటి బాగా దురద అయితే పుడుతుందండి. చూడండి బెండకాయల ఆకులు, కొన్ని బెండకాయలు అయితే ముదిరిపోయినాయండి. చూడండి, ఇక్కడ ఇంటి పక్కన ఖాళీ స్థలంలో బెండకాయలు, సొరకాయలు, కాకరకాయలు, అలాగే బచ్చల తీగ ఇవి అయితే పెట్టానండి. ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. లాస్ట్ వీడియోలో ఈ పప్పాయ చెట్టు గురించి అయితే చెప్పాను, బాగా పూత వస్తుందని అయితే నేను వీడియో అయితే చేశాను. కానీ ఇది పూత వస్తుందిలే కానీ అది మొగ చెట్టు అంట. అక్క వీడియో చూసి కాల్ చేసిందండి. చేసి అది మొగ చెట్టు, నువ్వు ఉంచకు, తీసేయి, కాయలు పడవు అని చెప్పిందండి. ఇక్కడ చూడండి బచ్చల తీగ ఎంత ఉందో, ఎంత నిగనిగలాడుతుందో, ఆకులు చాలా బాగున్నాయి కదా. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము. చూడండి, ఇక్కడ చూస్తే మనకు కాకర తీగ, అటు సైడ్ కూడా కాకర తీగ ఉంది చూడండి. పువ్వులు కూడా పడుతున్నాయి, ఇప్పుడు పిందెలు కూడా పడుతున్నాయి. ఇదంతా కాకర తీగ. కింద వైపు మనం కాకర తీగ, బెండ చెట్టు, సొర సొర తీగ అవి మూడైతే పెట్టాను. చూడండి సొరకాయ, చూడండి సొరకాయ తీగ పూత కూడా పడుతుందండి ఇప్పుడిప్పుడు. సీతాఫలం అయితే చాలా తీసుకొచ్చామండి, తిని తిని మొత్తం ఈ గార్డెన్లోనే పడేసాము. ఎందుకంటే మళ్ళీ మనకు ఒక చెట్టు అయినా రాకపోతుందా అనేసి అయితే నేను ఇందులో అయితే తినేసి పడేసాను. ఇందాక చూపించాను కదా గింజలు. ఇంకా ముందుకు వెళ్తే నాకు కొన్ని బెండకాయలు అయితే ఉన్నాయండి, అవి కూడా నేను హార్వెస్ట్ అయితే చేశాను. అలా చూస్తూ ఉండగా నాకైతే ఒక సొరకాయ అయితే కనిపించింది, పిందె చూడండి చిన్నది. అసలు ఎటువంటి కేర్ కూడా తీసుకోవట్లేదండి కింద. ఇక్కడ చూడండి, నేను అసలు చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను. ఇలా నేను బెండకాయలు అయితే కోయడానికి అయితే వచ్చాను. నాకు ఈ సొరకాయ అయితే కనిపించిందండి. చూడండి ఎంత పెద్ద సొరకాయనో, చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను నేను ఇది. ఇక్కడ చూసుకోలే, ఎందుకంటే లోపల రావాలంటే చాలా భయమేస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో సొరకాయ. ఎందుకంటే ఇక్కడ పాములు తిరుగుతూ ఉంటాయి, పురుగులు పాములు అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి చాలా తక్కువ నేను ఇందులో రావడము. ఈ సొరకాయ విత్తనం అయితే మా నాలుగో అక్క అయితే ఇచ్చిందండి. చూడండి, కాయలు కూడా భలే పొడుగు కాయలు, పెద్ద పెద్ద కాయలు అండి. లాస్ట్ ఇయర్లో నేను చిన్న పొట్టి కాయలు అయితే పెట్టాను. ఈసారి నేను పొడుగు కాయలు అయితే పెట్టాను చూడండి. లాస్ట్ వీడియోలో అరటి చెట్టు తీసేసాం కదా, అయితే నా కోసం నేను బాధపడుతున్నానని చిన్న మొక్కనైతే ఇక్కడ పెట్టారంట. అది నాకు తెలియదు. చూడండి ఇక్కడ సొరకాయ పిందెలు చూడండి ఎంత బాగున్నాయో, బుడ్డి బుడ్డి కాయలు ఒక రెండు మూడు ఉన్నాయండి ఇక్కడ.
బెండకాయలు ఇప్పటికీ చాలాసార్లు అయితే హార్వెస్ట్ అయితే చేశానండి.
ఇప్పుడు మనం కాట పెట్టి అయితే చూద్దామండి. ఇటు పక్క అంటే లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో ఇంటి ముందుది, రైట్ సైడ్ ఉన్నదేమో ఇంటి పక్కంది. చూడండి ఐదు వందల యాభై గ్రాములు ఉందండి. ఈ Garden లో అయితే ఎటువంటి కేర్ అయితే తీసుకోలేదు. చూడండి న్యాచురల్ కాయలండి ఇవి, ఎటువంటి మందులు అయితే వాడలేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.